ఏమైంది ఏం లేదత్త చూస్తున్నానంతే చూస్తున్నానంతే ఏంటమ్మా ఇది ఇంత గా ఉన్నారు రాత్రంతా ఫోన్ ట్రై చేస్తుంటే ఎవరో ఎత్తరే నువ్వు ఎత్తవు నా కొడుకు ఎత్తడు నేను ఎంత భయపడతానని కొంచెం కూడా ఆలోచన లేదా మీ ఇద్దరికి కాదత్తయ్య మీకు టెక్స్ట్ చేయాలనుకున్నాను కానీ నిద్ర పడుకున్నాను అత్తయ్య నాకెందుకో నిన్ను చూస్తుంటే అబద్ధం చెప్తున్నట్టే ఉంది ఉండు వాడికే ఫోన్ చేసి కనుక్కుంటా అతే అతే నేనే మీకు చెప్దాం అనుకున్నాను రిషి బాత్రూమ్ లో కాలు జారి పడిపోయాడు ఏంటి బాత్రూమ్ లో జారి పడ్డా ముద్దుందా నీకు అసలు ఫోన్ చేసి చెప్పాల్సిన విషయం మానేసి ఏదైతే చెప్తున్నా అసలు అలా ఎలా పడ్డాడు వన్ మినిట్ బ్లూటూత్ ఆన్ చేస్తున్నా హలో వినిపిస్తుందా రేష ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు టెన్షన్తో నా కలప పగిలిపోతోంది డాక్టర్ దగ్గర ఉన్నాను కద్యా చెక్ చేస్తుంటే ఫోన్ ఎలా అతను ఓకే ఓకే డాక్టర్ ఏమన్నారు టాబ్లెట్స్ వేసుకుంటే ఓకే పోతుంది అన్నారు చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళేవా ఆయన అన్నారు ఏ విషయం క్లారిటీగా చెప్పలేదు కంగారపడొద్దు ధైర్యంగా ఉండమని చెప్పారంతే ఏ అసలు విషయం మర్చిపోయాను ఇప్పుడే అత్తే వచ్చి వెళ్ళారు అమ్మొచ్చిందా ఆ నా ఫోన్ ఎందుకు ఎత్తలేదని బాగా తిట్టారు నువ్వు బాత్రూంలో స్లిప్ అయి పడిపోయా అని చెప్పాను నేను అడిగితే సరేనా ఉండాలంటే చాలా భయం వేస్తుంది త్వరగా వచ్చేసి ఓసారి నా శ్మశానా దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఇద్దరు ఎవరైనా చనిపోయారేమో చెక్ చేసుకుంటా నువ్వేం టెన్షన్ పడుకో నేను తొందరగా వచ్చేస్తాలే వయసున్న ఒక అబ్బాయి అమ్మాయి ఇదే మాట అడిగి ఇందాక పోలీసులు వచ్చి నా కొడుకుని కూడా పట్టుకుపోయినారు ఎవరు సచ్చారో ఏవో గానీ మా ప్రాణాలు తోడేత్తన్నారు బాబు నిన్ను వచ్చిందే రెండు శవాలు అవి ముసలోళ్ళవి అడిగిందే అడిగి మమ్మల్ని వేపుకు తింటారు పోవయ్యా సెపర్స్బి డాక్టర్ అత్తల్లో నా కోడల్ని చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా ఎలా కనిపిస్తుంది నాకు నాకు ఎందుకో ఇది దయ్యం అని అనిపిస్తుంది మాంత్రికుడి దగ్గరికి వెళ్ళేదైనా పూజలు చేయమంటారా అద్దంలో చూసినప్పటి నుంచి నాకు అంత గందరగోళంగా ఉంది మా డాక్టర్స్ కి ఇంత ఛాలెంజి కేస్ అంత ఈజీగా దొరకదు సో లెట్స్ బిగిన్ విత్ వాట్ దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ చేద్దాం తీసుకుని రమ్మని చెప్తారా మీ ఫోన్ అబ్బాయి దియా ఈ ఫోటోలన్నీ చూస్తుంటే నాకు భయం వస్తుంది దీనికి ఎవరైనా భయపెడతారా ఎవ్రీథింగ్ ఇస్ వన్ అ బి ఓకే ప్రాబ్లమ్స్ హలో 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 అమ్మ వేరే ఎక్కడున్నావు అది అది పొద్దున బాత్రూమ్లో జారు పడ్డనమ్మా ఏ జై సారీ సార్ ముంత నేను చెప్పేది విను పొద్దున్న నేను ఇంటికి వచ్చినప్పుడు అద్దల్లో దిగా వేరే అమ్మాయిలా కనిపించింది ఒక్క నిమిషం గుండాగినంత పని జరుగుతోందిరా ఈ విషయం గురించి డాక్టర్ దగ్గరకు వచ్చాను నువ్వు ఒక పని చెయ్యి దియాన్ని తీసుకుని వెంటనే అపోలో కాదు నాకు కూడా అద్దంలో ఇంకెవరో కనిపిస్తున్నారమ్మా సో రిషి టు బిగిన్ విత్ మీ రిపోర్ట్స్ అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది అండ్ ఇట్స్ నాట్ హిప్నాటికల్ ఇష్యూ ఇట్స్ అ సైకోజికల్ ప్రాబ్లం డాక్టర్ మరి అర్థంలో కనిపించేది ఎవరు డాక్టర్ అండ్ కమింగ్ టు దాట్ కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి దయ్యం అనేది అసలు లేదు మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ మన మీద పడుతుంది ఎండ వాన గాలి అలాంటిదే ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా ఐమ్ నాట్ ఎబుల్ కాంప్రిహెండ్ రైట్ నా బట్ విల్ గెట్ టు ఇట్ అండ్ ఐ మస్ట్ అడ్మిట్ ఇంత రేరెస్ట్ కేసు నేను ఎప్పుడు చూడలేదు కోటి మందిలో ఒకరు రెండు తలలతో పుడతారు కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్నపిల్లలన్నీ ఉండిపోతారు ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను బట్ నీ ఇద్దరికి ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది దీనికి మెడిసిన్ ఏంటి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు ఐఎమ్ జస్ట్ బీంగ్ ఆనెస్ట్ ఇక మీటర్ స్టడీ చేయాలి డాక్టర్ చెప్పడం మర్చిపోయాను మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓర్లేకపోతుంది డాక్టర్ మామూలు మాట్లాడినప్పుడు కాదు కానీ ఫోన్లో మాడుతుంటేనో లేదా ఇలా చెవులు మూసుకులు మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక ఇరిటేటింగ్ నాయిస్ దట్స్ నథింగ్ అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది వి కాల్ ఇట్ అసినేషన్ మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఈక్వలా వినిపిస్తుంది దట్స్ హార్డ్లీ ఎనీథింగ్ వీ కెన్ ట్రీట్ ఇట్ విత్ మెడిసిన్స్ డాక్టర్ వన్ లాస్ట్ క్వశ్చన్ అద్దంలో కనిపించే అతను అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి ఆ మిర సంగతి కదా డాక్టర్ అది ఇట్స్ ఓకే ఓకే డీల్ రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలు కొట్టి బయటకు వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా ఏ ఇట్స్ ఓకే ఇస్ లైక్ మ్యాజిక్ రిషి అంటే మన సినిమాలు చూస్తాం అలా వీడికి కళ్ళు తెల్లగలేవు హెయిర్ చిందరవిందరగా లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దాట్స్ వడ్ ఐఎమ్ సెయింగ్ భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుక్ ఏం సార్ సార్ అసలు అర్థంలో కనిపడేది ఎవరు సార్ బ్రతికున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు కూర్చు సార్ అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రామ్మని చెప్పాను అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా పోయాడానికి కనుక్కోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్ ఒక క్లారిటీ వస్తుంది ఓకే